I slow up No, I don't take shit I got no love To the fake. If you wanna play tough And wanna hate this I'll always show up I don't ever slow up Like an adjective, I got a vendetta against people who backed it. being negative, well, you should be getting after it. I got facts over facts over tracks. This is హలో వ్యవస్ తగ్గదు అని ఏ తెలుగు నేలింగర్ మనందరం మన ఫోన్ లో గూగుల్ యాక్సెస్ చేస్తూనే ఉంటాం బట్ గూగుల్ ఎలాంటి వర్క్ చేస్తుంది అసలు గూగుల్ గూగుల్ మన అడిగిన ప్రతి సమాచారాన్ని దానితో పాటుగా ఉన్న భద్రతని మనకు ఒక్కసారిగా మన ముందు ప్రజెంట్ చేయగలం దాంతో పాటు మనకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ మొత్తాన్ని చిట్టుగా మన ముందు పెట్టగలం అయితే ఈ గూగుల్ తన సేఫ్టీ సెక్యూరిటీ మెజర్మెంట్స్ లో భాగంగా ఒక కీలకమైన ముందడుగు గూగుల్ సేఫ్టీ ఇంజనీరింగ్ సెంటర్ హైదరాబాద్ లో ఇనాగ్రేట్ Pīrozu sēdēm tieši tradicionālajā vietā, lai pārotu no tīmekļa. ఆర్టిఫిషియల్ ని బేస్ చేసుకొని జరుగుతున్న సైబర్ నేరాలతో పాటు దాంతో పాటుగా సామాన్య దగ్గర నుంచి కీలకమైన మార్గం ఎక్కువగా ఇందులో ఉన్న సైబర్ నేర సైబర్ నేరాలకు సంబంధించి మనం ఇస్తున్నాం రోజు ఏదో ఒక సైబర్ సామాన్య ప్రజెంపులు జరుగుతున్నాం సో గూగుల్ నుంచి గూగుల్ మ్యాప్స్ వరకు గూగుల్ పే నుంచి గూగుల్ సంబంధించి సెక్యూరిటీ సర్వీసెస్

గూగుల్ ఒక సాధారణ సెర్చ్ ఇంజింగ్లో ప్రారంభమై ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా అంతటా ఉన్న విస్తరిస్తుంది గూగుల్ పే కానీ మ్యాప్స్ కానీ యూట్యూబ్ కానీ ఇలా ఎక్కడ కూర్చున్నా గూగుల్తో మన ఫోన్ మన ఫోన్ కానీ మనం గూగుల్ లేకుండా ఒక్క నిమిషం కూడా బతకలేదు సో దానికి సంబంధించి గూగుల్ ఎంత ఫార్ అడ్వాన్స్డ్గా వెళ్తుందో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా అంతే పవర్ అడ్వాన్స్డ్గా ఫర్దర్గా ముందుకు వెళ్తుంది అయితే ప్రస్తుతం ఆర్టిఫిషియల్ జనరేషన్లో ఉన్న మనం ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా చాలా జరుగుతూనే ఉన్నాయి మనకు తెలుసు డీ ఫేమ్తో కానీ డీఫెక్తో కానీ ఇలా చాలా సైబర్ సెక్యూరిటీకి సంబంధించి చాలా అకృత్యాలు అగహత్యాలు మనం రోజు చూస్తూనే ఉన్నాయి ఎస్పెషల్లీ పేమెంట్స్కి సంబంధించి కానీ బ్యాంకింగ్ రంగంలో కానీ ఇంకా చాలా ఎక్కువగా జరుగుతున్నాయి ఈ క్రమంలో ప్రస్తుతం మనం ఇప్పుడు చూస్తున్న మొత్తం ఈ స్ట్రక్చర్ మొత్తం బిల్డింగ్ ఫర్ సైబర్ అవైలబిలిటీ దీనికి సంబంధించి గూగుల్ ఇక్కడ హైదరాబాద్లో ఇనాగ్రేట్ చేయబోతున్న ఒక బిల్డింగ్ తాలూకా స్ట్రెచ్చర్ని ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం సో ఫర్దర్గా ఎంటైర్ ఏషియన్ ఫస్ట్ వీక్లోనే ఫస్ట్ పెట్టిన ప్లేస్ ఇది చాలా చోట్ల గూగుల్కి సంబంధించి జీశాక్కి సంబంధించి ఇప్పటివరకు నాలుగు మాత్రమే ఉన్నాయి అందు ఆ నాలుగోది ఎస్పెషలీ హైదరాబాద్లో ఇనాగ్రేట్ అయిపోతుంది అయితే సైబర్ సెక్యూరిటీకి సంబంధించి కానీ గూగుల్ సేఫ్టీ ఇంజనీరింగ్కి సంబంధించి కానీ అత్యాధునికమైన సమస్యలు ఈరోజు కొత్తగా ఉత్పన్నమవుతున్న తమ తరుణంలో వాటన్నిటిని అధిగమించడానికి గూగుల్కి సంబంధించి సెక్యూరిటీ ఇంజనీర్ సెంటర్ని హైదరాబాద్లో ఇనాగ్రేట్ చేశారు ఈ ఇనాగ్రేట్ చేసిన క్రమంలో ఇక్కడ ప్రతిదీ గూగుల్ ఎంత ముందుకు వెళ్తుంది ఎదురవుతున్న సవాళ్ళను వాటన్నింటికి సంబంధించి సైబర్ నేరాలను మొత్తాన్ని అధిగమించడానికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో జరుగుతున్న లోపాలను మొత్తాన్ని అధిగమించి సాధారణ ప్రజలకి ఎస్పెషల్లీ మన జీవితంలో చూసుకుంటే గ్రామీణ ప్రాంతంలో ఉన్న చిన్న సన్నకారు ప్రతి ఒక్కరు కూడా డిజిటల్ యుగానికి అలవాటు పడిపోయారు ఈ డిజిటల్ యుగంలో ప్రతి ఒక్కరికి అన్యాయం జరగకుండా ఎథికల్గా వాళ్ళకి న్యాయం చేయడానికి గూగుల్ తన సెక్యూరిటీ సర్వీసెస్ సంబంధించి గూగుల్ సేఫ్టీ ఇంజనీరింగ్ సెంటర్ని ఇక్కడ ఇనాగ్రేట్ చేసింది సో ఈ క్రమంలోనే ఫర్దర్గా రానున్న రోజుల్లో ఈ సెక్యూరిటీ ఇంజనీరింగ్ సెంటర్కి సంబంధించి ఇక్కడ నుంచి అనేక సేవలు మన తెలుగు స్టేట్స్ నుంచి గూగుల్ మనందరికీ అందించబోతుంది గూగుల్ తీసుకొచ్చిన వాటిలో మరో ముఖ్యమైన కీలకమైన అంశం డికోడింగ్ ద డిజిటల్ అరెస్ట్ ప్రస్తుతం మనం చూస్తూనే ఉన్నాం మనకి వాట్సాప్లో కానీ ఆన్లైన్లో కానీ ఎక్కడైనా వీడియో కాల్ చేసి మీ వ్యక్తిని లేదంటే మీ బంధువుని మీ మిత్రుని డిజిటల్ అరెస్ట్ చేశారని మనం వింటూనే ఉన్నాం దీనికి సంబంధించి అనేక వార్తా కథనాలు కూడా మనం చదివాం అయితే ఆ డిజిటల్ అరెస్ట్కి సంబంధించి డీకోడింగ్ సంబంధించి డీకోడింగ్ ద డిజిటల్ అరెస్ట్ అనే ఎక్విప్మెంట్ మొత్తాన్ని ఇక్కడ మనం చూస్తున్నాం అంటే ఒక వ్యక్తి డిజిటల్ అరెస్ట్కి గురయ్యాడని చెప్పేసి ఫేక్ ద్వారా లేదంటే వేరే ఏ ఇతర సైబర్ సెక్యూరిటీ సంబంధించి సైబర్ నేరాలకు సంబంధించి జరిగినప్పుడు ఒక సామాన్య యూజర్ని ఎలా అయితే కాపాడుకోవాలి అనే దాని గురించి గూగుల్ అయితే ఈ టూల్ని డెవలప్మెంట్ చేస్తూ ఉంది సో దీని ద్వారా రానున్న రోజుల్లో దీనికి సంబంధించి డీకోడింగ్ ద డిజిటల్ అరెస్ట్కి సంబంధించి చాలా ఫార్ అడ్వాన్స్డ్కి సంబంధించి టెక్నాలజీ అయితే రాబోతుంది అంత ఈజీగా ఎస్పెషల్లీ న్యాయ నిపుణులు సంబంధించి ఒక అరెస్ట్ చేసే క్రమంలో ఎలాంటి ఎథిక్స్ అయితే ఫాలో అవ్వాలి ఆ ఎథిక్స్ ఏం ఫాలో అవ్వకుండా బెదిరింపు ధోరణి వీటన్నిటికి పాల్పడుతున్న నేపథ్యంలో తమ సామాన్య యూజర్కి సంబంధించిన భద్రత విషయంలో వారి భద్రతే ధ్యేయంగా వారి భద్రతే లక్ష్యంగా ఈ డిజిటల్ అరెస్టుకి సంబంధించి స్కామ్ని బయట పెట్టేందుకు వాటితో పాటు వాటి వెనకొన్న వాళ్ళని కూడా బయట పెట్టేందుకు గూగుల్ అయితే ఈ టూల్ని తీసుకురావడం జరిగింది సో రానున్న రోజుల్లో సామాన్య యూజర్లకి భద్రతే లక్ష్యంగా ఇలాంటివన్నీ మనం ఉంటుంది గూగుల్ తీసుకురావాలి